రాష్ట్రంలో నిరక్షరాస్యులు లేకుండా ఉండాలన్నదే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ లక్ష్యం. కర్నూలు జిల్లా కోసిగి మండలంలోని అక్షరాస్యతని పెంపొందించేందుకు వాలంటీర్లకు 2 రోజులు శిక్షణా తరగతులు. ఆది నరసింహులు, ఏపీఎం సత్యమ్మ మంగళవారం శ్రీ మాట్లాడుతూ వయోజన విద్యాశాఖ, డిఆర్డీఏ శాఖ ఆధ్వర్యంలో
అయితే సమాజంలో ప్రతి ఒక్కరూ చదువుకొని ఉండాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని, చదువుతోనే ఏదైనా సాధ్యమని, కావున ప్రతి ఒక్కరూ చదువుకోవాలని వారన్నారు. కాగా ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లాలో అక్షరాస్యతలో వెనుకబడిన మండలాలు 9 మండలాలను గుర్తించారన్నారు. అందులో భాగంగా కోసిగి మండలం ఎంపికైందని, కావున ఉల్లాస్ వాలంటీర్ టీచర్లను గుర్తించి వారికి సోమవారం నుండి మంగళవారం వరకు 2 రోజులు ట్రైనింగ్ ఇచ్చామన్నారు. 300 పైచిలుకు ఉల్లాస్ వాలంటరీ టీచర్లు ఒక్కొక్క టీచర్ 10 మందికి చొప్పున విద్యని అభ్యసించాల్సి ఉంటుందన్నారు. అయితే వాలంటరీ టీచర్లకు విద్యని అభ్యసించేందుకు సంబంధించిన మెటీరియల్స్ కూడా అందజేశామన్నారు.
Adi Narasimha, supervisor, adult education department, Kurnool జిల్లా. ప్రభుత్వ ఆదేశానుసారం వయోజన విద్యాశాఖ మరియు సెర్ఫ్ డిఆర్డిఏ శాఖ రెండు కలిపి వారిద్దరి ఆధ్వర్యంలో ఈ ఉల్లాస్ ప్రోగ్రాం అనే కార్యక్రమాన్ని ఈరోజు కోసిగి మండలంలో వాలంటరీ టీచర్లకు ఒకరోజు మండల స్థాయి శిక్షణా కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ శిక్షణలో వాలంటీర్లు ఉల్లాస్ ప్రోగ్రాంకి సంబంధించి ట్రైనింగ్ తీసుకోబోతున్నారు. ఈ ఉల్లాస్ ప్రోగ్రాంలో 3 రకాల అక్షరాస్యతలు నేర్పించబడుతుంది. ఎవరైతే అభ్యాసకులు ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించడం ముందే జరిగింది. ఈ 3 రకాల అక్షరాస్యతలు ఏంటంటే fundamental literacy, financial literacy, digital literacy. ఈ 3 రకాల అక్షరాస్యతలను ఈ వాలంటీర్ల ద్వారా ఎవరైతే గుర్తించబడ్డారో ఆ అభ్యాసకులకు జనవరి 23 నుంచి మార్చి 29వ తేదీ 2025 కార్యక్రమం ఆ డేట్ వరకు ఈ కార్యక్రమం రన్ కాబోతుంది. దానికి ఈరోజు శిక్షణ జరగబోతుంది. ఈరోజు శిక్షణ తీసుకున్న వాలంటీర్లు అభ్యాసకులకు ప్రతిరోజు ఈ వయోజన విద్యా సెంటర్లో వారికి చదువు చెప్పడం జరుగుతుంది. ప్రతిరోజు సాయంత్రం 5 నుంచి 7 గంటల వరకు, అంటే 2 గంటలు వాళ్ళు ప్రతిరోజు గ్రామాలలో 10 మందికి చదువు చెప్పబోతున్నారు. ఈ కార్యక్రమం మార్చి 29వ తేదీ వరకు ఉంటుంది. మార్చి 29వ తేదీ తర్వాత వీళ్ళందరికీ NIOS అనే ఒక సంస్థ ద్వారా ఒక ఎగ్జామ్ జరగబోతుంది. ఆ ఎగ్జామ్లో వీళ్ళందరూ ఉత్తీర్ణులైతే వాళ్ళందరికీ ఒక సర్టిఫికేట్ కూడా వయోజన విద్యాశాఖ తరఫున అందజేస్తాము. ఆ సర్టిఫికేట్ వారికి 5వ తరగతి చదివినట్టుగా 5వ తరగతి ఈక్వల్ అయిన ఆ సర్టిఫికేట్ భవిష్యత్తులో వారి అందరికీ ఉపయోగపడుతుంది.
నమస్కారం, నా పేరు సత్యమ్మ. నేను ఇక్కడ ఏపీఎంగా పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఉల్లాస్ ప్రోగ్రామ్ అనేది ఇప్పుడు రెండో శిక్షణ కార్యక్రమం ఇది మన కోసిగి మండలంలో. దీని అంటే కర్నూలు జిల్లాలో దాదాపు 9 మండలాల్లో ఈ ప్రోగ్రాం జరగడం, ఈ ఉల్లాస్ ప్రోగ్రాం జరగడం జరుగుతుంది. అందులో భాగంగా ఇప్పుడు మన కోసిగి మండలంలో నిరక్షరాస్యత శాతం ఎక్కువ ఉందని చెప్పి ప్రభుత్వం వారు 9 మండలాలను ఎంపిక చేయడం జరిగింది. ఆ 9 మండలాల్లో మన కోసిగి మండలం ఒకటి. మనము మా గ్రామీణ సంఘం వాళ్ళ ద్వారా మేము 321 మంది వాలంటీర్లను ఎంపిక చేయడం జరిగింది. ప్రతి వాలంటరీ 10 మంది ప్రకారంగా ఒక్కొక్క వాలంటీర్ 10 మందికి విద్య నేర్పించాలని చెప్పి తెలియజేశాము. దాని ద్వారా ఈరోజు రెండో రోజు శిక్షణ కార్యక్రమం జరుగుతుంది ఆఫీస్లో.